తెలుగు ఆడియో బైబిల్ ఆది ముప్పై ఒకటవ అధ్యాయము లాభాను కుమార్లు మన తండ్రికి కలిగినది యావత్తును యాకోబు తీసుకొని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ యావదాస్తి సంపాదించినని చెప్పుకున్న మాటలు యాకోబు వినను మరియు అతడు ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల ఉండలేదు అప్పుడు ఏహోబా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము నేను నీకు తోడై ఉండేదని యాకోబుతో చెప్పగా యాకోబు పొలములో తన మంద యొద్దకు రాహేలును లేయాను పిలువనంపి వారితో ఇట్లనెను మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉన్నట్లు ఇప్పుడు నా మీద నుండలేదని నాకు కనబడుచున్నది అయితే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు మీ తండ్రికి నా యావత్ శక్తితో కొలువు చేసి తినని మీకు తెలిసేయున్నది మీ తండ్రి నన్ను మోసపుచ్చి మార్లు నా జీతము మార్చెను అయినను దేవుడు అతను నాకు హాని చేయనీయలేదు అతడు పొడలు గలవి నీ జీతమగునని చెప్పినడలా అప్పుడు మందలన్నయో పొడలు గల పిల్లల నేనెను చారలు గలవి నీ జీతమగునని చెప్పిన అప్పుడు మందలన్నీయో చారలు గల పిల్లల నేనెను అట్లు దేవుడు మీ తండ్రి పశువులను తీసి నాకు ఇచ్చెను మందలు చూలు కట్టు కాలంన నేను స్వప్న మందు కన్నులెత్తి చూడగా గొర్రెలను దాటు పొట్టేళ్లు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవయుండెను మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను చిత్తము ప్రభు అని చెప్పి తిని అప్పుడు నీ కన్నులెత్తి చూడుము గొర్రెలను దాటుచున్న పొట్టేళ్ళు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి ఏలైనగా లాభాను నీకు చేయిచున్నది యావత్తును చూచితిని నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడను నేనే ఇప్పుడు నీవు లేచి ఈ దేశంలో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళుమని నాతో చెప్పెనెను అందుకు రాహేలును లే ఇంకా మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి అతడు అన్యులుగా అన్నిలుగా లేదా అతడు మమ్మును అమ్మివేసి మాకు రావాల్సిన ద్రవ్యమును బొత్తుగా తినివేసను దేవుడు మా తండ్రి వద్ద నుండి తీసివేసిన ధనమంతయు మాదియు పిల్లలదియు నైన్నది కదా కాబట్టి దేవుడు నీతో చెప్పినట్లు ఎలా చేయమని అతనికి యాకోబు లేచి తన తన కుమారులను భార్యలను ఒంటిల మీద నెక్కించి కన్నాను దేశమునకు తన తండ్రి అయిన తన తన పశువులన్నిటినీ తాను సంపాదించిన సంపద యావత్తును పద్ధనరావులో తాను సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకొని పోయెను లాభాను తన గొర్రెలు బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి ఉండగా రాహేలు తన తండ్రి ఇంటున్న గృహదేవతలను దొంగిలెను యాకోబు తాను పారిపోవచ్చున్నానని సిరియావాడైన లాభానికి తెలియచేయకపోవటం వలన అతని మోసపుచ్చినవాడాయను అతడు తనకు కలిగినదంతి తీసుకొని పారిపోయెను అతడు లేచి నది దాటి గిలాదను కొండతట్టు అభిముఖుడై వెళ్ళను యాకోబు పారిపోయినని మూడవ దినమున లాభానికి తెలుపబడెను అతడు తన బంధువులను వెంట పెట్టుకొని ఏడు దినముల అంత దూరము అతని తరుముకొని పోయి గిలాదు కొండ మీద అతని కలుసుకొనెను ఆ రాత్రి స్వప్నవాందు దేవుడు సిరియావాడైన లాభాన్ని ందుకు వచ్చి నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకకుము జాగ్రత్త సుమియ అని అతనితో చెప్పెను లాభాను యాకోబును కలుసుకొనెను యాకోబు తన గుడారము ఆ కొండ మీద వేసుకొని ఉండెను లాభాను తన బంధువులతో గిలాదు కొండ మీద గుడారము వేసుకొనెను అప్పుడు లాభాను యాకోబుతో నీవేమి చేసేటివి నన్ను మోసపుచ్చి కత్తితో చేరపట్టబడిన వారిని వలె నా కుమార్తెలను కొనిపోవనేలా నీవు నాకు చెప్పక రహస్యంగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా సంభ్రమముతోనూ పాటలతోనూ మధ్యలతోనూ సితారాలతోనూ నిన్ను సాగనంపుదే అయితే నీవు నా కుమారులను నా కుమార్తెలను నన్ను ముద్దు పెట్టుకొనని యొక్క పిచ్చి పట్టి ఇట్లు చేసితివి మీకు హాని చేయుటకు నా చేతనవును అయితే పోయిన రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకకుము జాగ్రత్త సుమి అని నాతో చెప్పాను నీ తండ్రి ఇంటి మీద బహువాంచి గలవాడవై వెళ్ళగోరిన నేడరా వెళ్ళుము నా దేవతల నేల దొంగిలితి వనగా యాకోబు నీవు బలవంత సొంతముగా నా యుద్ధ నుండి నీ కుమార్తెలను తీసుకుందువేమో అనుకొని భయపడితిని ఎవరి యొద్ నీ దేవతలు కనబడినో వారు బ్రతుకకూడదు నీవు నా యొద్దునున్న వాటిని మన బంధువుల ఎదుట వెతికి నీ దానిని తీసుకొను అని లాబానుతో చెప్పెను రాహేలు వాటిని దొంగిలనని యాకోబు నాకు తెలియలేదు లాబాను యాకోబు గుడారంలోనికి లేయా గుడారంలోనికి ఇద్దరి దాసీల గుడారంలోనికి వెళ్ళను గాని అతనికి ఏమీయో దొరకలేదు తర్వాత అతడు లేయా గుడారంలో నుండి బయలుదేరి రాహేలు గుడారంలోనికి వెళ్ళను రాహేలు ఆ విగ్రహములను తీసుకొని వంట సామాగ్రిలో పెట్టి వాటి మీద కూర్చుండెను కాగా లాభాను ఆ గుడారమన్నంతటను తడవి చూసినప్పటికీ అవి దొరకలేదు ఆమె తన తండ్రితో తమ ఎదుట నేను లేవలేనందున తాము కోపపడకూడదు నేను కడగానున్నానని చెప్పాను అతడెంత వెదికినూ ఆ విగ్రహములు దొరకలేదు యాకోబు కోపపడి లాభానుతో వాదించి అతనితో నీ విట్లు మండిపడి నన్ను తరుమునేలా నేను చేసిన ద్రోహమేమి పాపమేమి నీవు నా సమస్త సామాగ్రి తడవి చూసిన తరువాత నీ ఇంటి వస్తువులన్నిటిలో ఏది దొరికెను నా వారి ఎదుటను నీ వారి ఎదుటను అది ఇట్లు తెచ్చిపెట్టుము వారు మన ఉభయల మధ్య తీర్పు తీర్చుదురు ఈ ఇరువది ఏండ్లు నేను నీ నుంటిని నీ గొర్రెలైనను మేకలైనను ఈచుకొని పోలేదు నీ మంద పొట్టేళ్లను నేను తినలేదు దుష్టమృగంల చేత చీల్చబడిన దానిని నీ యొద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకొంటిని పగటి అందు దొంగిలింపబడిన దాన్నేమి రాత్రి అందు దొంగిలింపబడిన దాన్నేమి నా యొద్ద పుచ్చుకొంటివి నేను ఇలాగుంటిని పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతుని నిద్ర నా కనులకు దూరం ఇదివరకు ఇది వరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లు ఉంటుని నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తము పదునాలుగు ఏండ్లును నీ మంద నిమిత్తము ఆరేండ్లును నీకు కొలువు చేసి తిని అయినను నీవు నా జీతము పది మార్లు మార్చితివి నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందువు దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును పోయిన రాత్రి నిన్ను గద్దించినని లాభానుతో చెప్పను అందుకు లాభాను ఈ కుమార్తెలు నా కుమార్తెలు ఈ కుమార్లు నా కుమార్లు ఈ మంద నా మంద నీకు కనబడుచున్నది అంతయు నాది ఈ నా నైనను వీరు కలిగిన కుమార్లనైనాను నేడు నేనేమి చేయగలను కావునా నేనును నీవును నిబంధన చేసుకుందము రమ్ము అది నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని యాకోబుతో ఉత్తరమేయగా యాకోబు ఒక రాయి తీసుకొని దాన్ని స్తంభంగా నిలవదు ను మరియు యాకోబు రాళ్ళు కూర్చుడని తన బంధువులతో చెప్పెను వారు రాళ్ళు తెచ్చి కుప్ప వేసిరి అక్కడ వారు ఆ కుప్ప యొద్ భోజనము చేసిరి లాభాను దానికి ఎగర్ సహదూత అను పేరు పెట్టెను అయితే యాకోబు దానికి గలేదు అను పేరు పెట్టెను లాభాను నేడు ఈ కుప్ప నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని చెప్పాను కాబట్టి దానికి గలేదను పేరు పెట్టాను మరియు మనము ఒకరికొకరము దూరముగానుండగా ఎహోవా నాకును నీకును మధ్య జరుగునది కనిపెట్టునని చెప్పాను గనుక దానికి మిస్పా అను పేరు పెట్టబడెను అంతట లాభాను నీవు నా కుమార్తెలను బాధ పెట్టినను నా కుమార్తెలను గాక ఇతర స్త్రీలను పెళ్లి చేసుకొనినను చూడుము మన యొద్ద ఎవరునూ నేరుగదా నాకును నీకును దేవుడే సాక్షి అని చెప్పాను మరియు లాభాను నాకును నీకును మధ్య నేను నిలిపిన ఈ స్తంభమును చూడుము ఈ కుప్ప చూడుము ఆని చేయవలనని నేను ఈ కుప్ప దాటి నీ యొద్దకు రాకను నీవు ఈ కుప్పను ఈ స్తంభమును దాటి నా యొద్దకు రాకను ఉండుటకు ఈ కుప్ప సాక్షి ఈ స్తంభమును సాక్షి అబ్రహము దేవుడు నాహోరు దేవుడు వారి తండ్రి దేవుడు మన మధ్య న్యాయము తీర్చునని చెప్పను అప్పుడు యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు భయపడిన దేవుని తోడని ప్రమాణము చేశాను యాకూబు ఆ కొండ మీద బలి అర్పించి భోజనము చేయటకు తన బంధువులను పిలువగా వారు భోజనము చేసి కొండ మీద ఆ రాత్రి వెళ్ళబుచ్చిరి తెల్లవారినప్పుడు లాభాను లేచి తన కుమారులను తన కుమార్తెలను ముద్దు పెట్టుకొని వారిని దీవించి బయలుదేరి తన ఊరికి వెళ్ళిపోయెను